Morning everyone, welcome to our channel. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారంతో పాటు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వాటన్నిటిని మనమైతే వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. మీకు TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ మెటీరియల్స్ కావచ్చు, నోట్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ అప్డేట్ కావచ్చు, అవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక మనం మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనము కోడ్ తర్వాత యాభై వేల పోస్టుల భర్తీ, ఈలోగా సంస్థాగత ఏర్పాట్లు, అన్ని నియామక బోర్డులకు సీఎం ఆదేశం, వేగంగా సాగుతున్న కసరత్తు, జాబ్ క్యాలెండర్ రూపకల్పన అయితే చేయడానికి టీఎస్పీఎస్సీ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత అంటే జూన్లో అనుకోండి, జూన్ లాస్ట్ వీక్లో మనకు దాదాపుగా యాభై వేల పోస్టులతోటి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి యాభై వేల పోస్టులకు. అదేవిధంగా మనకు ఒక జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీఎస్పీఎస్సీ వాళ్ళు ఎప్పుడు ఏ ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు ఏ నోటిఫికేషన్ వస్తుంది అనేది. సో ఆ దిశగా అయితే అన్ని నియామక సంస్థలు అయితే కసరత్తు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సీఎం గారు ఆదేశం ఇచ్చినట్టు ఈ పేపర్లో అయితే రాయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త తెలుగు ఏడాదిలో సర్కార్ వేగం పెంచనుంది. నిరుద్యోగుల ఆశలు తీర్చేందుకు అన్ని ఉద్యోగ నియామక సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలను వేగంగా భర్తీ చేసేలా టీఎస్పీఎస్సీ అయితే కసరత్తు చేస్తుంది. ఇప్పటికే నిర్వహించిన రాత పరీక్షల తుది ఫలితాలను ఎన్నికల కోడ్ ముగియగానే వెలువరించి భర్తీ ప్రక్రియ ముగించాలని చూస్తుంది. అదేవిధంగా ఎన్నికల నియామక సంస్థల పరిధిలో పెండింగ్లో ఉన్నటువంటి వివరాలను ప్రభుత్వం కూడా తెప్పించుకోవడం అయితే జరిగింది. ఎక్కడ ఎటువంటి జాప్యం లేకుండా ముమ్మర కసరత్తు చర్యలైతే తీసుకుంటుంది. ఈ క్రమంలో మరో యాభై వేలకు పైగా ఖాళీల భర్తీకి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఆ తర్వాత ఈ ఏడాదిలోనే జాబ్ క్యాలెండర్ రూపకల్పనకు రెడీ అవుతుంది. దీంతో అనేక సమస్యలు అయితే తీరనున్నాయి. లోక్సభ ఎన్నికల్లో నిరుద్యోగ అంశం ఎజెండా కాకుండా ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటుంది. ఎక్కువగా జాప్యం లేని రీతిలో నియామకాలు పూర్తికి నియామకాల పూర్తికి వీలుగా ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. ఇక ఎన్నికల కూడా అమల్లో ఉన్న సమయంలోనే రాత పరీక్షల ఫైనల్కి వెల్లడి, జనరల్ ర్యాంకుల అభ్యర్థి జాబితాల ప్రకటన, ధృవ ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసేందుకు షెడ్యూల్ అయితే నిర్దేశించుకుంది. ఈ మేరకు రానున్న రెండు నెలల్లో పూర్తి చేయాల్సిన పనులపై కార్యాచరణ సిద్ధమైతే చేస్తుంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది వేలకు పైగా కొలువులతో మొత్తం ఇరవై ఏడు ఉద్యోగ ప్రకటనలు రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే నోటిఫికేషన్ జారీ చేయడం అయితే జరిగింది. అయితే దీని రెండు వేల ఇరవై మూడులో ప్రశ్నపత్రాల లీకేజీ కారణంగా గ్రూప్ వన్తో పాటు ఐదు నోటిఫికేషన్లకు సంబంధించిన రాత పరీక్షలు రద్దయినాయి. ఆ తర్వాత పరీక్షలు మళ్లీ నిర్వహించిన సాంకేతిక కారణాలతో రిజల్ట్ వెల్లడించలేదు. పేపర్ల లీకేజీల వ్యవహారం తర్వాత టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేయడం అయితే జరిగింది. పారదర్శక పరీక్షలు, అదేవిధంగా నియామకాల కోసం మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో టీఎస్పీఎస్సీ బోర్డును అయితే కొత్త బోర్డుని ప్రభుత్వం నియమించింది. కొత్త బోర్డు రెండు నెలల్లో మూడు నోటిఫికేషన్లు నియామక ప్రక్రియ పూర్తి చేసి పది ఉద్యోగ ప్రకటనలు జనరల్ ర్యాంకుల జాబితాలు ప్రకటించింది. కొత్తగా గ్రూప్ వన్ ప్రకటన జారీ చేయడంతో సహా కీలకమైన గ్రూప్ టూ, గ్రూప్ త్రీతో పాటు డిఏఓ వసతి గృహ సంక్షేమాధికారుల పోస్టుల రాత పరీక్ష తేదీలను అయితే ప్రకటించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇప్పటికే జనరల్ ర్యాంకుల జాబితాలు ప్రకటించిన నోటిఫికేషన్ త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్, అందులో భాగంగా జిల్లా స్థాయి పోస్టులైన గ్రూప్ ఫోర్ ఖాళీల భర్తీకి త్వరలో వన్ is three నిష్పత్తిలో మెరిట్ జాబితా వెలువరించనున్నారు. ఏడబ్ల్యూ పోస్టులకు సాధారణ అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ముగిసింది. క్రీడా అభ్యర్థుల పరిశీలన పూర్తయిన వెంటనే ఫైనల్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఏఈ పోస్టులకు త్వరలోనే తుదికి వెలువరించనుంది. ఆ తర్వాత మరిన్ని ఖాళీలను గుర్తించి ప్రకటించినట్లుగానే నియా ప్రకటించినట్లుగానే నియామక ప్రక్రియ మొదలు పెట్టనున్నారు. దీంట్లో భాగంగానే మనకు ఇంటర్ విద్యా విభాగంలో పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్ పోస్టులకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఉద్యోగ ప్రకటన జారీ కాగా రెండు వేల ఇరవై మూడులో అక్టోబర్లో అయితే రాత పరీక్షలు పూర్తయ్యాయి. రానున్న పది రోజుల్లో కీ వెల్లడించాలని టీఎస్పీఎస్సీ భావిస్తుంది. రాత పరీక్షల ప్రాథమిక కీ అనంతరం అభ్యంతరాలకు తావు లేకుండా కమిషన్ చెక్ పెడుతుంది. గతంలో ప్రశ్నపత్రం రూపొందించినప్పుడు నిర్ణయించిన సమాధానాన్ని ప్రాథమిక కీగా ఇచ్చేవారు. అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలు పరిగణలోకి తీసుకొని సబ్జెక్ట్ నిపుణులతో కమిటీ ఏర్పాటు చేసి తుది నిర్ణయం అయితే తీసుకునేవారు. తద్వారా జాప్యంతో పాటు అభ్యర్థుల్లో గందరగోళ పరిస్థితులు నెలకొనేవి. ఈ తరుణంలో ముందుగానే సబ్జెక్టు కమిటీ జవాబులు పరిశీలించి ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రాథమిక ప్రాథమికకి వెలువరిస్తుండడంతో అభ్యర్థుల నుంచి ఫిర్యాదులు దాదాపు తగ్గిపోతున్నాయి. సో అప్పటికి ఏమైనా ఉంటే మళ్ళీ పరిశీలించి ఫైనల్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు చూసుకున్నట్లయితే తొందరలోనే group four one is to three list వస్తుంది. అదేవిధంగా ఒక వన్ వీక్లో మీకు ఆ జేఎల్కి సంబంధించిన ఫైనల్ కీ వస్తుంది. అదేవిధంగా ఈ మంత్ ఎండింగ్ లోపు లేదా మే లాస్ట్ వీక్ వరకు మీకు గ్రూ జనరల్ ర్యాంకులు కూడా జేఎల్కి సంబంధించిన అయితే రాబోతున్నాయి. సో దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జూన్లో అయితే ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు ఇంకో యాభై వేల పోస్టుల భర్తీకి అయితే టీఎస్పీఎస్సీ అయితే కసరత్తు స్టార్ట్ చేసింది. అదేవిధంగా మీకు ఎన్నికల కోడ్ ముగిశాక టీఎస్పీఎస్సీ జాబ్ క్యాలెండర్ని కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. దీని సారాంశం అయితే మొత్తానికైతే గ్రూప్ త్రీ అనేది తొందరలోనే వన్ is three list వస్తుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది, final list June June last వీక్లో వస్తుంది. ఈ జేఎల్కి సంబంధించిన ఫైనల్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మే వరకు కంప్లీట్ అయిపోతుంది. దాని యొక్క ఫైనల్ రిజల్ట్ అనేది జూన్ లాస్ట్ వీక్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనము TET దరఖాస్తుల గడువు పెంపుపై తర్జన భర్జన, నేటితో ముగియనున్న గడువు, వచ్చిన దరఖాస్తులు అయితే ఒక లక్ష తొంభై మూడు వేలు అయితే రావడం అయితే జరిగింది.
ఈరోజైతే లాస్ట్ డేట్ ఉంది టెట్కి. సో గడువు పెంపుపై విద్యాశాఖ అయితే తర్జన భర్జన పడుతుంది. గడువు పెంచాలా వద్దా అన్న మీ మీమాంసలో ఉంది. గతంలో మొదట ప్రకటించిన గడువును పెంచిన దాఖలాలు లేకపోవడం, ఈసారి దరఖాస్తులు తక్కువగా రావడంతో ఏం చేయాలన్న అంశంపై ఎటు తేల్చుకోలేకపోతున్నారు. టెట్ దరఖాస్తుల గడువు బుధవారంతో ముగియనుంది. మంగళవారం నాటికి టెట్కి మొత్తం ఒక లక్ష తొంభై మూడు వేల ఒక వంద ముప్పై ఐదు దరఖాస్తులు వచ్చాయి. పేపర్ వన్కి డెబ్బై రెండు వేల ఏడు వందల డెబ్బై ఒకటి, పేపర్ టూకి ఒక లక్ష ఇరవై వేల మూడు వందల అరవై నాలుగు చొప్పున దరఖాస్తులు అయితే వచ్చాయి. గతంతో పోలిస్తే దరఖాస్తులు భారీగా తగ్గడంతో గడువు పెంచే అంశంపై అధికారులు అయితే ఆలోచనలు చేస్తున్నారు. ఈసారి నిరుద్యోగులతో పాటు ఉపాధ్యాయులు కూడా దరఖాస్తులు చేస్తారని విద్యాశాఖ వర్గాలు ఆశించాయి. కానీ ఈసారి రెండు లక్షల మంది కూడా దరఖాస్తు చేయలేదు. టెట్ ఫీజులను భారీగా పెంచడంతో ఇలా జరిగింది. ఒక పేపర్కి వెయ్యి, రెండు పేపర్లకు రెండు వేలకు ఫీజులు పెంచడంతో అభ్యర్థులు దరఖాస్తు చేసేందుకు అంతగా ఆసక్తి చూపలేదు. వరుసగా సెలవులు రావడంతోనూ టెట్ దరఖాస్తుపై ప్రభావం పడింది. ఈ నేపథ్యంలో టెట్ దరఖాస్తుల స్వీకరణ గడువు పెంచి ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని మీ రాష్ట్ర అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఉగాది, రంజాన్ పండుగల సెలవుల కారణంగా మీ సేవ సెంటర్లు పనిచేయలేదని మరో మూడు రోజులు అవకాశం ఇవ్వాలని ఆయన అయితే కోరడం అయితే జరిగింది. సో టెట్ డేట్ని ఎక్స్టెండ్ చేసి మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ అదేవిధంగా డేట్ని ఎక్స్టెండ్ చేస్తే ఇంకా చాలామంది అభ్యర్థులు అయితే టెట్ అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టెట్పై నిరాసక్తి. గత ఏడాది రెండు లక్షల తొంభై ఒక వేలు, ఈసారి ఒక లక్ష తొంభై మూడు వేలు మంది దరఖాస్తు. ప్రభావం చూపిన టెట్ ఫీజు నేటితో ముగియనున్న గడువు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎందుకంటే డిఎస్సి పైన అభ్యర్థులు దృష్టి పెట్టడం జరిగింది ఎక్కువ మంది. గత ఏడాది వరకు టెట్లో రెండు పేపర్లు రాసిన నాలుగు వందలు మాత్రమే దరఖాస్తుకు ఫీజు ఉండేది. ఈసారి ఒక్క పేపర్కు దరఖాస్తు రుసుమును వెయ్యికి పెంచారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు ఆందోళన నిర్వహించిన ప్రభుత్వం వెనక్కి తగ్గలేదు. ఈ క్రమంలో గతంలో గరిష్ట మార్కులు సాధించిన వారు దరఖాస్తు చేయలేదని భావిస్తున్నారు ఒకటి. నెక్స్ట్, వాస్తవానికి ఈసారి డిఎస్సిలో ఉద్యోగాల సంఖ్య పదకొండు వేల అరవై రెండుకు పెరగడంతో టెట్ రాసేవారి సంఖ్య కూడా అధికంగా ఉండొచ్చని భావించారు. దీనికి తోడు ఉపాధ్యాయులు పదోన్నతులతో టెట్కు తప్పనిసరి కావడంతో హైకోర్టు తీర్పులను వారు కూడా రాస్తారని అనుకున్నారు. కానీ అయితే తమకు ప్రత్యేక టెట్ జరపాలని ఉపాధ్యాయులు డిమాండ్ చేయడంతో మరికొన్ని సందేహాలు లేవనెత్తారు. వీటితో జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి నుంచి స్పష్టత రాకపోవడంతో వాటి కారణాలతో టీచర్స్ కూడా ఎవరు కూడా ఎక్కువ మంది అప్లై చేయలేదు. అన్నిటికీ మించి అభ్యర్థులు అభ్యర్థులకు ఇప్పటికే డిఎస్సి దరఖాస్తు చేసి సిద్ధమవుతున్నారు. వారు మళ్ళీ టెట్ రాయడం కంటే డిఎస్సికి సన్నద్ధం కావడం మంచిదని అభిప్రాయంతో ఉన్నట్లు డిఏడి బీఈడి అభ్యర్థుల సంఘం అయితే సంఘం నేతలు అయితే చెప్తున్నారు. కరెక్టే, ఎక్కువ మంది టెట్ క్వాలిఫై ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళందరూ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి టెట్ అప్లై చేయలేదు. ఎందుకంటే ఫీజు ఎక్కువ ఉంది కాబట్టి, సో డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి చాలామంది డిఎస్సి ప్రిపరేషన్ మీద ఉన్నారు కాబట్టి టెట్ ఫీజులు అప్లికేషన్స్ తగ్గాయి తగ్గాయి ఒకటి, ఫీజు అనేది ఎక్కువగా ఉండడం ఇంకోటి ఇంకోటి సెంటర్స్ అనేటివి కూడా పాత ఓల్డ్ డిస్టిక్లో ఉన్నాయి కాబట్టి సో రెండు మూడు రెండు రోజులు వేస్ట్ అవుతాయి కాబట్టి డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు, సో అందుకు కూడా చాలామంది అప్లై అయితే చేయలేదు.
నెక్స్ట్ అప్డేట్ అయితే టెట్ దరఖాస్తు గడువు పెంపు అని ఇక్కడ ఒక ఆశ్చర్యార్థకంతో ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా పెరి ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఎడిట్ ఆప్షన్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదన, ఎన్సీటీ స్పష్టత కోసం నిరీక్షణ, తగ్గిన టెట్ దరఖాస్తులు ముందుకు రాని సర్వీస్ టీచర్లు, గడువు పెంచితే దరఖాస్తు పెరిగే అవకాశం. ఇక్కడ నేడు ఉత్తర్వులు అయితే ఇచ్చే అవకాశం ఉంది దరఖాస్తులకు అంటే డేట్ ఎక్స్టెండ్కి సంబంధించి దాదాపుగా ఒక టూ త్రీ డేస్ అయితే టెట్కి సంబంధించిన డేట్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు టెట్ దరఖాస్తులు ఈ రోజు అయితే ముగుస్తుంది. ఇక నెక్స్ట్ ఆప్షన్ మనకు ఖచ్చితంగా గడువును పెంచి ఎడిట్ ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఇస్తారు, ఇవ్వాల్సిందే. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. భారత్ అగ్రశ్రేణి టెన్నిస్ సింగిల్స్ ఆటగాడు సుమిత్ సుమిత్ నగాల్ ఏటీపీ మాస్టర్స్ టోర్నీ ప్రధాన డ్రా సింగిల్స్లో ఒక మ్యాచ్ గెలిచినట్టు మొట్టమొదటి భా మ్యాచ్ గెలిచిన మొట్టమొదటి భారత్ ప్లేయర్గా నిలిచారు. ఎవరు అంటే ఇక్కడ సుమిత్ నగాల్. ఇతను మాస్టర్స్ టోర్నీ ప్రధాన డ్రా సింగిల్స్లో ఒక మొట్టమొదటిసారిగా భారత్ నుండి మొదటి మొదటి ప్లేయర్గా నిలవడం జరిగింది సుమిత్ నగాల్ గారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన మాంటే కార్లో మాస్టర్స్ టోర్నీలో ప్రపంచ ముప్పై ఎనిమిదవ ర్యాంకర్ అర్నాలిని మన సుమిత్ నగాల్ గారు ఓడి ఓడించడం అయితే జరిగింది. అర్నాలి అనేట అర్నాల్డీ అనేట ఆమె ఇటలీ అతను అతను ఏటీపీ మాస్టర్స్ థౌజండ్ టోర్నీ పురుషుల సింగిల్స్ మొదటి రౌండ్లో తొంభై మూడో ర్యాంకు సుమిత్ అర్నాల్డీపై గెలవడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐఏయు ఇరవై నాలుగు గంటల ఆసియా ఓసియానియా అల్ట్రా రన్నింగ్ ఛాంపియన్షిప్లో భారత్ టైటిల్ నెగ్గింది. ఆస్ట్రేలియాలోని కాన్బెర్రాలో జరిగిన ఇరవై నాలుగు గంటల పరుగులో భారత్ వరుసగా రెండోసారి విజేతగా నిలిచి స్వర్ణ పతకం అయితే కైవసం చేసుకుంది. వ్యక్తిగత విభాగంలో అమర్ సింగ్ దేవాందా తన పేరిట ఉన్న జాతీయ రికార్డులను బద్దలు కొట్టి బంగారు పతకం సాధించాడు. ఇరవై నాలుగు గంటలు అమర్ రెండు వందల డెబ్బై రెండు పాయింట్ ఐదు మూడు ఏడు కిలోమీటర్లు పరిగెత్తి అగ్రస్థానంలో నిలవడం అయితే జరిగింది. మన అమర్ లాస్ట్ ఇయర్ కూడా అతనే సాధించడం జరిగింది స్వర్ణ పతకం. మళ్ళీ కూడా అమర్ అమర్ సింగ్ దేవాందా అనే అతను మళ్ళీ గెలవడం అయితే జరిగింది. పేరు గుర్తు పెట్టుకోండి. సో ఎవరి మీద అంటే ఆస్ట్రేలియా దేశం మీద గెలవడం జరిగింది. అతని పేరు కాన్ బెర్రాలో జరిగినటువంటి ఈ యొక్క పరుగు పందెంలో మన యొక్క ఇండియా అయితే గెలవడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో బెంగళూరులో జరిగిన పరుగు పరుగులోనూ అమర్ సింగే విజేతగా నిలవడం అయితే జరిగింది. సో ఇది ఆస్ట్రేలియా జరిగింది ఈ సంవత్సరం, అక్కడ కూడా మన అమర్ సింగ్ అయితే గెలవడం అయితే జరిగింది. భారత్లో అసెంబుల్ చేసి పరీక్షించిన సబ్ మీటర్ ఆప్టికల్ ఉపగ్రహం టీషాట్ వన్ ఏను విజయవంతంగా అంతరిక్షంలోకి పంపినట్లు టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ అయితే సిస్టమ్ లిమిటెడ్ వాళ్ళు అయితే తెలపడం జరిగింది. సో ఈ ఏప్రిల్ ఎనిమిదిన పంపించారు, ఏప్రిల్ ఎనిమిదిన ప్రకటించారు. స్పేస్ ఎక్స్ సంస్థకు చెందిన ఫాల్కాన్ నైన్ రాకెట్ ద్వారా దీన్ని రోదసిలోకి పంపినట్లు తెలిపింది. అమెరికాలో ఫ్లోరిడాలో ఉన్న కెన్నెడీ అంతరిక్ష కేంద్రం నుంచి ఈ ప్రయోగం అయితే జరిగింది. సో ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మదుపర్ల సంపదగా పరిగణించే బీసీ బీఎస్ఈలో నమోదిత సంస్థల మొత్తం మార్కెట్ విలువ చరిత్రలోని తొలిసారిగా నాలుగు లక్ష నాలుగు వందల లక్షల కోట్ల మైలురాయిని అధిగమించింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన ఈ విలువ నాలుగు లక్షల ఎనభై ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు పాయింట్ ఏడు నాలుగు కోట్లు, అంటే నాలుగు లక్షల నాలుగు కోట్ల నాలుగు కోట్ల ఎనభై ఒకటి లక్షల డాలర్లు, అంటే ఫోర్ పాయింట్ ఎయిట్ వన్ లక్ష డాలర్లు అయితే వద్ద స్థిరపడడం అయితే జరిగింది. ఇది వీటి యొక్క సంపద. సో అది అంత ఇంపార్టెంట్ కాకుండా ఈ యొక్క సింగిల్స్ స్పోర్ట్స్కి సంబంధించి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఈ యొక్క ఉపగ్రహం టీ షర్ట్ వన్ ఏను పంపినట్లు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎక్కడి నుండి పంపించాడంటే మన అమెరికాలోని కెనెడీ అంతరిక్ష కేంద్రం, ఫ్లోరి ఫ్లోరిడాలోని ఉన్న కెన్నెడీ అంతరిక్ష కేంద్రం నుంచి పంపడం జరిగింది. సో ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినట్టు విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఈ విధంగా ఉంది. Thank you, thank you so much.